సేవ చేస్తున్న ప్రియ సోదరి సునీత మహేందర్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా తిరిగి ఎగరాలి అంటే ఇక్కడ ఒక పటిష్టమైన అభ్యర్థి కావాలి. ఇక్కడున్న బీజేపీ పార్టీ అభ్యర్థిని మనకు పోటీ బీజేపీ పార్టీతో దాన్ని ఓడగొట్టడానికి కొరకు సునీత మహేందర్ రెడ్డి గారు అయితేనే సరైన అభ్యర్థి అని చెప్పి పార్టీ అధినాయకత్వం రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన వారసురాలుగా ఇక్కడ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం రాష్ట్రంలో అన్ని సీట్లు గెలిచిన మల్కాజ్గిరి గెలవడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి వెనక ముందు ఆలోచించి బలమైన అభ్యర్థిగా సునీత మహేందర్ రెడ్డి గారిని పార్టీకి ఆహ్వానించి సోదరుడు ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారిని ఈ దంపతులను పార్టీ ఆహ్వానించి టికెట్ కూడా కన్ఫర్మ్ చేసి పంపించింది. ఇక్కడ మనందరం ఉన్నామని ముఖ్యమంత్రి కూడా కోరుకుంటున్నది కూడా ఈ మల్కాజ్గిరి నియోజకవర్గం గెలవాలనే ఉద్దేశంతో గతంలో కాంగ్రెస్ పార్టీ వీడిపోయిన నాయకులను కూడా ఇవాళ పార్టీకి ఆహ్వానిస్తూ సోదరు సునీత గారి యొక్క విజయానికి దోహదపడడానికి కొరకు మీరు మాతో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అగ్రనాయకత్వం అంతా వేదిక పైన ఇటు ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు, జితేందర్ గారు, రామరెడ్డి గారు, రామ్మోహన్ గౌడ్ గారు, డివిజన్ అధ్యక్షుడు శ్రీపాల్ గారు, రామ్మోహన్ సామ రమణారెడ్డి గారు, భాస్కర్ గారు, పేరు పేరున అంటే మన్నించాలి, కొందరు పేరు తీసుకుంటే ఏమనుకోకూడదు మీరు, అందరి పేర్లు ఏంటంటే ఇక్కడ అందరి పేరున చేరిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తు చేసుకుంటూ మిగతా ఇవాళ రోజంతా కార్యక్రమాలు ఉన్నాయి. మూడు డివిజన్ల కార్యక్రమాలు కూడా తీసుకెళ్ళాలి. లక్ష్మీనారాయణ ముందుగా ఆర్యవైశ్య సంఘ కుల సభ్యులకి జనరల్ పర్సెప్షన్ ఏంటంటే మీరంతా కూడా బీజేపీకి సపోర్ట్ ఉంటారు చెప్తాను. పర్సెప్షన్ ఉన్నది మాట ముక్కసుడిగా చెప్పే అలవాటు నాకు. సో దాన్ని మీరు బీఆర్ఎస్ పార్టీ తోటి సేల్ అయినారు. మా నిజామాబాద్ ఎమ్మెల్యే కూడా గణేష్ గుప్తా గారు ఉన్నప్పుడు మీరు కూడా ఇంతకుముందు యువజన సంఘాల అధ్యక్షుడు మాట్లాడుతూ మరి కార్పొరేషనే కాదు కార్పొరేషన్ నిధులతో ఏర్పాటు చేయాలన్నారు. ఆ జనరల్గా అనుకునేది ఏంటంటే మేము వైశ్యుల దగ్గర నిధులు ఫుల్ ఉంటాయని. సో మీరే మాకు నిధులు ఇస్తారని చూసినాం. ఇక్కడ నిధులన్నీ ఖాళీ అయిపోయింది. ఖాళీ నిధులు ఇచ్చినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట అంటే మాట, మాట తప్పుడు. నిధులు ఖాళీ చేసి ఇచ్చినా కూడా ఇవాళ రైతు బంధు వేయడమే కానీ మొదటి నెల మొదటి వారంలోనే జీతాలు ఇస్తాం.
మీ లెక్కలు మీకు తెలియాలి, మాకన్నా ఎక్కువ. ఐదు నాలుగు లక్షల అప్పులు అనుకుంటే ఏడు లక్షల పైన అప్పులు చేసిపోయారు. అయినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు కూడా పట్టువదలని విక్రమార్కుడు లాగా నిధులు లేకున్నా కూడా జీతాల సమయానికి ఇస్తూ కార్పొరేషన్స్ ఏర్పాటు చేయడమే కాకుండా, ఖాళీ కార్పొరేషన్స్ కాకుండా, ఖాళీ అయిపోయిన కారులాగా కాకుండా చెయ్యి అభయాస్తం అంటే అభయం అస్తమిస్తుంది, ఆదుకుంటుంది. మీరు ఆశీర్వదించాలి. ఈ నియోజకవర్గంలో మన కాబోయే పార్లమెంటు సభ్యురాలు నా ప్రియ సోదరి సునీతా మహేందర్ రెడ్డి గారిని ఇంతకుముందు రామ్ రెడ్డి చెప్పినట్టుగా మీకు వచ్చే కస్టమర్లందరినీ, మీకు ఉద్ధరించిన ఉద్ధరు తీసుకున్న వాళ్ళందరినీ కూడా మీరు వాళ్ళని ఒప్పించి మెప్పించి ప్రతి ఓటు కూడా మీరు కాంగ్రెస్ గెలిపిస్తారని ఆశిస్తాము. అందుకే ప్రత్యేకంగా వాళ్ళ మా నాయకులంతా ఇక్కడ తిరుగుతా ఉన్నారు. మీరు ఆ మీటింగ్ పోతున్నారు, మూడు డివిజన్లు అక్కడ ఉన్నారు. అయినా మా లక్ష్మీనారాయణ పిలిచినాడు, లక్ష్మి ఫుల్గా ఉంటుంది, ఎలక్షన్ కూడా సహాయం చేస్తాడు, ఆర్యవైశ్యులకు వస్తున్నట్టు మళ్ళీ మాకు మద్దతు ఉంటుందని మొత్తం ఎల్బీ నగర్ నియోజకవర్గ నాయకత్వం కూడా వచ్చిన ఇక్కడికి. మీరు ఆ కన్యాకా పరమేశ్వరి తల్లి ఆశీర్వాదంతో చెల్లెల్ని గెలిపించండి. మీరు బాధ్యత తీసుకొని ఇక్కడ పార్లమెంట్ సభ్యురాలుగా గెలిపిస్తే అత్యంత నిధులు తీసుకొచ్చి సోదరుడు ఆశించినట్టుగా ఖాళీ కార్పొరేషన్ ఉండదు. కాంగ్రెస్ పార్టీ ఖజానా కాలేజీ ఇచ్చినా కూడా రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు మాటిస్తే తప్పరు. మీ కార్పొరేషన్ నిధులు ఇస్తాం, ఉద్యోగాలు కల్పిస్తాం.
నేను మీటింగ్లో ఉన్నాను, తర్వాత చేస్తాను.
కానీ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక స్థానాలు అన్నిటికన్నా ఎక్కువ.
మీటింగ్ మీటింగ్లో ఉన్నా.
మొన్న ముఖ్యమంత్రి గారు పద్నాలుగు అంటుండే, కేసీ వేణుగోపాల్ గారు వచ్చి టార్గెట్ ఫిఫ్టీన్, మిషన్ ఫిఫ్టీన్ అని పెట్టాడు. పదిహేను నియోజకవర్గాలు గెలవాల్సిందే. దాంట్లో అన్నిటికన్నా ముఖ్యమైనది మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ గెలుపు కొరకు ముఖ్యంగా ఆర్యవైశ్య సోదరులు ఉదయాన్నే మీరు సమావేశం ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి కొరకు కాంగ్రెస్తో చేయి చేయగలిపినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి మీరు ఈ కాంగ్రెస్ విజయానికి ఇక్కడ మల్కాజ్గిరి, మిగతా చోట్ల మీ రాష్ట్ర నాయకత్వంతో కూడా ఉంది. సో మీ సంఘ నాయకులతోటి ప్రతి చోట కూడా మీరు విజయానికి దోహదపడాలని కోరుకుంటున్నారు. ఒకసారి మీకు ప్రత్యేక కృతజ్ఞతలు. జై హింద్, జై కాంగ్రెస్.